శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ యోగ సిద్ధి పొందిన యోగి ఈ స్థితిలో స్థిరపడిన తర్వాత ఎంత తీవ్రమైన దుఃఖం వచ్చినా కూడా చలించకుండా ఉంటాడు అని బోధించారు. ఈ శ్లోకంలో యోగాన్ని మరియు యోగ లక్ష్యాన్ని ఒక అద్భుతమైన నిర్వచనం ద్వారా తెలియచేస్తున్నారు. ఇరవై మూడవ శ్లోకం. తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యః యోగో నిర్విణ్ణ చేతసా. తం విద్యాత్ దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం. దుఃఖ సంయోగ వియోగం, దుఃఖ రూప సంసార బంధముల నుండి విముక్తి పొందటం. అట్టి స్థితిని యోగ సంజ్ఞితం, యోగమను పేరుతో విద్యాత్ తెలుసుకొనవలెను. సహ నిశ్చయేన యోక్తవ్యః యోగః అనిర్విణ్ణ చేతస. ఆ యోగము అనిర్విణ్ణ చేతస, విసుగు లేని చిత్తముతో ఉత్సాహపూరితంగా నిశ్చయంగా యోక్తవ్య చేయతగినది. దేనిని ఏ స్థితిని అయితే దుఃఖ సంయోగ వియోగం అని తెలుసుకోగలమో అదే యోగంగా చెప్పబడుతుంది. ఈ యోగాన్ని విసుగులేని చిత్తంతో ఉత్సాహంగా దృఢ నిశ్చయంతో సాధన చేయాలి. ధ్యాన యోగానికి అవసరమైన ముఖ్యమైన గుణాన్ని చెబుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమిటా గుణం? ఈ ధ్యాన యోగాన్ని సాధించడానికి విసుగు చెందని చిత్తముతో ఉత్సాహంగా దృఢ నిశ్చయంగా దృఢ నిశ్చయం కావాలి.
యోగం అంటే దుఃఖంతో ఉన్న సంబంధాన్ని, దుఃఖానికి కారణమయ్యే అనుబంధాల నుండి విముక్తి పొందడం, తెంచుకోవటం. భౌతిక ప్రపంచంలో జీవిస్తున్నంత కాలం మనకు కష్టం లేక సుఖం అనేది ఏదో ఒక వస్తువుతో, వ్యక్తితో లేక సంఘటనతో సంబంధం పెట్టుకోవడం వల్లనే కలుగుతుంది. యోగం అనేది మనస్సును ఆ అనుబంధాల నుండి వేరు చేసి, కష్టాలు వచ్చినా అది బాహ్యంగానే ఉంటుంది కానీ లోపలికి అంటే ఆత్మ వరకు వెళ్ళదు. యోగం వల్ల ఇటువంటి స్థితి కలుగుతుంది. అందుకే యోగం దుఃఖాన్ని శాశ్వతంగా దూరం చేసే ప్రక్రియ. విద్యాత్ దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం. ఆ యోగాన్ని దృఢ నిశ్చయంతో అభ్యసించాలి. స నిశ్చయేన యోక్తవ్య. యోగాన్ని విసుగు చెందని మనస్సుతో అభ్యసించాలి. యోగ అనిర్విణ్ణ చేతస. సాధన కష్టంగా ఉన్నప్పుడు లేదా ఫలితం వెంటనే కనిపించనప్పుడు నిరుత్సాహపడకూడదు. పట్టుదలతో మధ్యలో ఆపకుండా సాధన చేయాలి. ఇటువంటి నిబద్ధత యోగికి ఉండాలి. సాధన చేసేటప్పుడు, ధ్యానయోగ సాధన చేసేటప్పుడు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా జంకకుండా చేయాలి. సాధకుడిని పడగొట్టుటకై మాయ పలు విధాలుగా ప్రయత్నిస్తుంటుంది. అయినా కూడా దృఢ నిశ్చయంతో సాధన చేయాలి. ఒక నిర్ణీత సమయంలో, ఉదాహరణకు ప్రాతకాలమునందు ప్రతిరోజు కూర్చోవాలి. మొదట ఇరవై నిమిషాలతో మొదలుపెట్టి క్రమంగా సమయం పెంచుకుంటూ ధ్యానానికి కొంత సమయం కేటాయించాలి. మొదట చాలా ఆలోచనలు వస్తుంటాయి. ప్రయత్నపూర్వకంగా ఆలోచనలను ముందుకు పోనీయకుండా ఆపి శ్వాస మీద కానీ భృకుటి మధ్యలో కానీ మనస్సును కేంద్రీకరించాలి. అబ్బా, ఆలోచనలు వస్తున్నాయి, నాకు నాకు ధ్యానం కుదరడం లేదు అని ఆపేయకూడదు. లేదా ఈ ఇరవై నిమిషాలు కూర్చోవడం వేస్ట్ అని అనుకోకూడదు. ధ్యానాన్ని ఆపకుండా సాధన చేస్తే మనమే ఒక గంట వరకు ధ్యానంలో కూర్చోగలిగిన సామర్థ్యం వస్తుంది. ఈ ధ్యానం యొక్క అంతిమ లక్ష్యం దుఃఖాన్ని దూరం చేయడమే. దీనిని సాధించడానికి పట్టుదల, దృఢ నిశ్చయం ఉండాలి.
తం విద్యాద్ దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యః యోగో నిర్విణ్ణ చేతసా. దేనిని, ఏ స్థితిని అయితే దుఃఖ సంయోగ వియోగము అని తెలుసుకోగలమో అదే యోగంగా చెప్పబడుతుంది. ఈ యోగాన్ని విసుగులేని చిత్తముతో, ఉత్సాహంగా, దృఢ నిశ్చయంతో సాధన చేయాలి. ఈ అధ్యాయంలో ఎక్కడ యోగం అని వచ్చినా కూడా అది ధ్యాన యోగం గురించి అన్నమాట. ఇరవై నాలుగవ శ్లోకం. ఈ శ్లోకంలో సంకల్ప బలము మరియు మనస్సు నిగ్రహించే విధానం గురించి బోధిస్తున్నారు. ఇరవై నాలుగవ శ్లోకం. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన్ అశేషతః. సంకల్పముల నుండి ఉత్ ఉత్పన్నమయ్యే కోరికలు అన్నింటినీ నిశ్శేషముగా పూర్తిగా విడిచిపెట్టి మనసా ఏవ ఇంద్రియగ్రామం వినియమ్య సమంతతః. మనసుతో అన్ని ఇంద్రియాల ఇంద్రియాల సమూహాన్ని అన్ని వైపుల నుండి పూర్తిగా నిగ్రహించాలి. ముందుగా సంకల్పం నుంచి ఉత్పన్నమయ్యే అంటే పుట్టేటటువంటి అన్ని కోరికలను పూర్తిగా విడిచిపెట్టి తర్వాత మనస్సుతోనే సమస్త ఇంద్రియ సమూహాన్ని అంటే ఇంద్రియాల కదలికలను అన్ని వైపుల నుంచి నిగ్రహించాలి. ఇంతకు ముందు శ్లోకంలో దృఢ నిశ్చయంతో ధ్యానయోగాన్ని సాధన చేయాలి అని చెప్పారు. ఈ శ్లోకంలో ఆ సాధనను ఎలా ప్రారంభించాలో చెబుతున్నారు. కోరికలు స్వతహాగా వాటంతట అవే ఒక వస్తువును చూడగానే కలగవు. అది ముందుగా మనస్సులోని సంకల్పం నుండి పుడతాయి. కాబట్టి ధ్యానం అభ్యసించాలనుకునే యోగి మొదట సంకల్పం ద్వారా పుట్టే అన్ని కోరికలను, ఒకటో రెండో కోరికలు కాదు, అన్ని కోరికలను పూర్తిగా అశేషతః ఏమాత్రం మిగలకుండా విడిచిపెట్టాలి.
సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన శేషతః. ఇది ఆంతరంగిక శుద్ధికి మొదటి మెట్టు. బయట విషయాల వైపు పరిగెత్తే ఇంద్రియాలను, బయటి విషయాల వైపు పరిగెత్తే ఇంద్రియాలు అనే గుర్రాలను మనస్సు అనే కళ్ళెంతో గట్టిగా పట్టుకోవాలి, నిగ్రహించాలి. మనసైవేంద్రియ గ్రామం వినియమ్య సమంతతః. ఇంద్రియగ్రామం అంటే ఇంద్రియాల సమూహం. బుద్ధిపూర్వకంగా తాబేలు ఎలా అయితే తన అంగాలను లోపలికి ముడుచుకుంటుందో అలా మనస్సు బుద్ధిపూర్వకంగా ఆ ఇంద్రియాల సమూహాన్ని అన్ని వైపుల నుండి వెనుకకు లాగాలి. మనస్సు శుద్ధి చేయడం ద్వారా ఇంద్రియాలు తమంతట తాముగా విరమించుకునేలా చేయాలి. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. ముందుగా సంకల్పాల నుంచి ఉత్పన్నమయ్యే అన్ని కోరికలను పూర్తిగా విడిచిపెట్టి తరువాత మనస్సుతోనే సమస్త ఇంద్రియ సమూహాన్ని అంటే ఇంద్రియాల కదలికలను అన్ని వైపుల నుంచి నిగ్రహించాలి అని బోధిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.